Bible గ్రంథంలో దావీదు ఉన్నాడు. దావీదు 119వ కీర్తన 11వ వచనంలో ఒక అద్భుతమైన మాట అన్నాడు. ఆయన అన్నాడు, నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉండునట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను అని చెప్పేసి అన్నాడు. అవును, నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉండాలంటే నా హృదయంలో నీ వాక్యం ఉండాలి. నీ వాక్యం నాలో ఉంటే పాపం నేను చేయలేను. దేవుని వాక్యం పాపానికి మనలను దూరంగా ఉంచిద్ది. పాపం మనలో ఉంటే దేవుని వాక్యం మన బయట ఉండిద్ది. దేవుని వాక్యం మనలో ఉంటే పాపం మన బయట ఉండిద్ది. దేవుని వాక్యం మన నరనరాల్లో నిక్షిప్తం అయిపోతే మన శరీరం పాపం చేయడానికి ఏ మాత్రం కూడా అంగీకరించదు. నిజంగా నీలో దేవుని వాక్యం ఉంటే నీ శరీరం పాపానికి ప్రేరేపించదు. ఒకవేళ ప్రేరేపిస్తున్నా కూడా దాన్ని నలగొట్టుకుంటావు నువ్వు. దేవుని వాక్యం మనల్ని పాపానికి దూరంగా ఉంచిద్ది. ఈరోజు ఎంతమంది దేవుని వాక్యానికి తమ జీవితాలను అప్పగిస్తున్నారు? ఎంతమంది దేవుని వాక్యాన్ని చదువుతున్నారు? చాలామంది ఫోన్ వాడినంత కూడా దేవుని వాక్యానికి సమయం ఇవ్వట్ల. ఫోన్కి ఇచ్చే సమయాన్ని దేవుని వాక్యానికి ఇవ్వట్ల. రోజుకి ఎన్ని గంటలు నువ్వు దేవుని వాక్యాన్ని చదువుతున్నావు? రోజుకి ఎంతసేపు దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తున్నావు? చాలామంది ఉదయం దగ్గర నుంచి సాయంత్రం వరకు ఏదో ఏదో పనులు చేసుకుంటారు. పడుకునేటప్పుడు ఒక అధ్యాయం చదువు అని చెప్పేసి రెండు బైబిల్ తీసి 2-3 వచనాలు చదివి అలాగే పడుకుంటారు. మరలా తెల్లవారు పొద్దున చదువుకుందాలని చెప్పేసి అనుకుంటారు. తెల్లవారు పొద్దున లేగరు, బైబిల్ చదవరు, మరలా సాయంత్రం కూడా అలాగే చేస్తూ ఉంటారు. చాలామంది దేవుని వాక్యానికి సమయం ఇవ్వట్లా. నీ వాక్యం నా పాదములకు దీపం, నీ వాక్యము నా త్రోవలకు వెలుగు, నీ వాక్యం నా బాధల్లో నెమ్మది కలిగించింది, అదే నాకు మనశ్శాంతి కలుగజేసింది. వ్యసనముల వల్ల నా ప్రాణం నీరైపోయినప్పుడు నీ వాక్యం నన్ను బ్రతికించింది అని చెప్పేసి దావీదు అన్నాడు. దేవుని వాక్యం మనం పడిపోతే మనల్ని లేవనెత్తింది, మనం చెడిపోతే మనల్ని బాగు చేసేది, మనం కృంగిపోతే మనల్ని ఉద్ధరించేది, మనం దేవునికి దూరం అయిపోతే మన దగ్గరకు వచ్చి మనల్ని లేవనెత్తి దేవునికి సమీపస్తులుగా దేవుని వాక్యం మార్చిద్ది మనలను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కృంగిపోతే నిన్ను ఉద్ధరించేది దేవుని వాక్యం. దేవుని వాక్యాన్ని ఎంత సమయం ఇస్తున్నావు నువ్వు? నీకు వస్తున్న సమస్యలు, నీకు వస్తున్న బాధలు అన్నిటినీ జయించాలంటే దేవుని వాక్యం ద్వారానే. All things are possible through word of God. దేవుని వాక్యం ద్వారా సమస్తము కూడా సాధ్యమే.